పెద్దపల్లి జిల్లా అంతర్గాం మండల కేంద్రంలో తల్లిపాల వారోత్సవాలను పురస్కరించుకొని ప్రత్యేక కార్యక్రమం నిర్వహించబడింది. కార్యక్రమాన్ని సిడిపిఓ అలిక్య పటేల్ ఆదేశాల మేరకు ఐసిడిఎస్ సెక్టర్ సూపర్వైజర్ అంజలి సమన్వయంతో
నిర్వహించగా ముఖ్య అతిథిగా అంతర్గాం తహసీల్దార్ తూము రవీందర్ పటేల్ హాజరై అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ తూము రవీందర్ పటేల్ మాట్లాడుతూ గర్భిణీలు, బాలింతలు ప్రతిరోజు ఆకుకూరలు, పప్పులు, పాలు వంటి పోషకాహారం తీసుకోవాలన్నారు. ఈ ఆహారం వల్ల తల్లి బిడ్డలు ఆరోగ్యంగా ఉండగలుగుతారు. అలాగే ప్రతి ఒక్కరూ ప్రభుత్వం ఆసుపత్రిలోనే ప్రసవం చేయాలన్నది విజ్ఞప్తి. ప్రభుత్వ వైద్య సిబ్బంది, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు ప్రతిరోజు సేవలు అందించేందుకు సిద్ధంగా ఉన్నారని, తమ ఇంటి వద్దకు వచ్చి తమ ఆరోగ్య పరిస్థితిని ఎంట్రీ ఎప్పటికప్పుడు పరిశీలిస్తున్నారన్నారు. ప్రసవం అనంతరం తల్లులు తమ ముర్రుపాలను బిడ్డలకు ఇవ్వడం అత్యంత అవసరమని, ముర్రుపాలు తాగిన పాప ఆరోగ్యంగా రోగ నిరోధకతతో పెరుగుతుందని ఆయన అన్నారు. డబ్బా పాలు, ఇతర పాలు పిల్లలకు ఇవ్వకుండా ముర్రుపాలే పాప బలం. అలాగే గర్భధారణ చివరి నెలలో ఆకుకూరలు, పప్పులు, పాలు వంటి పోషకాహారం తీసుకుంటే ప్రసవానంతరం తల్లికి పాలు బాగా వస్తాయని సూచించారు. ఐసీడీఎస్ సూపర్వైజర్ అంజలి, అంతర్గాం ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి చెందిన డాక్టర్ ఉదయ్ కిరణ్ పాల్గొన్నారు. వారు కూడా తల్లిపాల ప్రాధాన్యతను వివరించారు. అంగన్వాడీ కేంద్రాల ద్వారా నెల నెలా సరఫరా అయ్యే బాలామృతం, కోడిగుడ్లు, పప్పు దినుసులు తల్లులు తప్పక తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ టీచర్లు, ఏఎన్ఎంలు, గర్భిణీలు పాల్గొన్నారు.
బాన్ బాన్ బాన్.
మేడం అయిపోయిందా అక్క?
అందరికీ నమస్కారాలు. ప్రపంచవ్యాప్తంగా ప్రపంచ తల్లిపాల వారోత్సవాల సందర్భంగా అంతర్గాం మండలం హెడ్ క్వార్టర్స్లో గర్భిణీ స్త్రీలకు శ్రీమంతం కార్యక్రమం చేయడం జరుగుతుంది. క్వార్టర్స్లో ఈ కార్యక్రమం 35 మంది గర్భిణీ స్త్రీలకు పసుపు కుంకుమలు, చీరలు, గాజులు, పండ్లు, పూలతో ఇక్కడి అంగన్వాడీ కేంద్రాలకు సంబంధించిన బాధ్యులతో కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇటు కార్యక్రమం ప్రతి సంవత్సరం ఆగస్టు 1 నుండి 7వ తారీఖు వరకు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇక్కడ అంతర్గాం హెడ్ క్వార్టర్స్లో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషదాయకమైన విషయం. ముఖ్యంగా ఈ వారోత్సవాలు దేని గురించి చేస్తారంటే, గర్భిణీ స్త్రీలు వాళ్లకు పుట్టబోయే బిడ్డ కానీ కొడుకు కానీ ఆరోగ్యవంతులుగా పుట్టాలి అనే కోరిక ప్రతి తల్లికి ఉంటుంది. కాబట్టి తీసుకోవాల్సిన ముందు జాగ్రత్తల గురించి మన అంతర్గాం హెడ్ క్వార్టర్స్ మన డాక్టర్ ఉదయ్ కిరణ్ గారు, తర్వాత వాళ్ళ స్టాఫు, అంగన్వాడీ టీచర్సు, తర్వాత వాళ్ళ సిబ్బంది అందరూ కూడా ముందు జాగ్రత్తలు తెలియజేయడం జరిగింది. నాకు తెలిసిన విషయం కూడా నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మనకు పుట్టబోయే బిడ్డ కొడుకు కానీ బిడ్డ కానీ ఆరోగ్యవంతులుగా పుట్టాలి అంటే మనం కొన్ని ముందు జాగ్రత్తలు తీసుకోవాలి. మనము ఎంత ఆరోగ్యవంతమైన ఫుడ్డు తింటే అది మీతో పాటు మీ కడుపులో పెరిగే కొడుకు కానీ బిడ్డ కానీ షేర్ చేసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా మంచి ఫుడ్, మంచి ఫుడ్ అంటే నాన్ వెజ్ అని కాదు, ఆకుకూరలు, తర్వాత కూరగాయలు, పాలు, పండ్లు మనకు అందుబాటులో ఉన్నాయి. మన స్తోమత ప్రకారమే అవి తినాలని, ఆరోగ్యకరమైన పిల్లలకు మీరు సంతానం ఇచ్చి ప్రపంచంలో మన అంతర్గాం మండలి కూడా ఏం తక్కువ కాదు, వాళ్ళ ఆరోగ్యంగా పుట్టిండ్రు, వాళ్ళ ఆలోచన ధోరణి కూడా అలా ఉంటుంది అనే ఒక మంచి ఆలోచనతోని మీరందరూ పాటించాలని ఈ సందర్భంగా మీ అందరికీ ఇక్కడ మండల హెడ్ క్వార్టర్స్ తహసీల్దార్గా ప్లస్ ఇక్కడ స్పెషల్ ఆఫీసర్గా మీ ఆత్మీయునిగా, ముఖ్యంగా నన్ను ఈ కార్యక్రమం పిలిచిన మా విమలమ్మ గారికి మరొకసారి.